R S S chief Mohan భాగవత్ని Congress party దేశద్రోహి అని వర్ణించింది. కారణం ఏంటంటే, మోహన్ భాగవత్ గారు ఒక రెండు రోజుల కిందట అద్నాన్ సామి అనే హిందీ ప్లేబ్యాక్ సింగర్కి ఆతిథ్యం ఇచ్చారు. ఆతిథ్యం ఇవ్వడం అంటే కలిసి భోజనం చేశారు. సందర్భం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ వందేళ్లు పూర్తి చేసుకున్నది. ఆ సందర్భంగా చాలా ఉత్సవాలు చేసుకుంటున్నారు వాళ్ళు. అందులో ఒక కార్యక్రమానికి అద్నాన్ సామి కూడా వెళ్ళారు. ఆ సందర్భంగా మోహన్ భాగవత్ పక్కన కూర్చొని అద్నాన్ సామి భోజనం చేశారు. ఆయన ఆ ఫోటోని ఎక్స్లో పోస్ట్ చేశారు. దాని మీద మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా రియాక్ట్ అయింది. ఏమని రియాక్ట్ అయిందంటే, దేశ వ్యతిరేక చర్యగా దీన్ని అభివర్ణించింది. ఎందుకు అంటే, అద్నాన్ సమీ తండ్రి అర్షద్ సమీ ఖాన్ పాకిస్తాన్ వైమానిక దళంలో పైలట్గా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగిన విషయం తెలుసు మనకి. ఆ యుద్ధంలో అద్నాన్ సమీ తండ్రి అర్షద్ సమీ పాల్గొన్నాడు. పఠాన్కోట్ సైనిక స్థావరం మీద జరిగిన దాడిలో కూడా అతని పాత్ర ఉంది అని చెప్పి చెప్తారు. కాబట్టి అతడి కుమారుడైన అద్నాన్ సమీతోటి మోహన్ భాగవత్ భోజనం చేస్తున్నాడు కాబట్టి ఆయన దేశద్రోహానికి పాల్పడ్డాడు అని కాంగ్రెస్ పార్టీతో పాటు శివసేన యూబీటీ, యూబీటీ అంటే ఉద్ధవ్ బాల్ థాకరే వర్గం అన్నమాట, ఆ పార్టీ నేత సంజయ్ రౌత్ కూడా విమర్శించాట. ఇది ఎంత అర్థం లేని విమర్శ. ఇటువంటి విమర్శ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుందని చెప్పి ఎవరు అనుకోరు. అద్నాన్ సామి తండ్రి పాకిస్తానీ, అద్నాన్ సామి కూడా పాకిస్తానీ. చిన్నప్పుడు లండన్లో పెరిగాడు కానీ పాకిస్తానీ. అయితే ఆ తర్వాత అతను ఇండియా వచ్చాడు. ఇండియా వచ్చి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ట్రై చేసుకున్నాడు ప్లేబ్యాక్ కోసం. హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా పాటలు పాడాడు, చాలా పాపులర్ అయ్యాడు. తర్వాత తెలుగు ఫిల్మ్స్ కూడా ప్లేబ్యాక్ సింగింగ్ చేశాడు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా అతను పాట పాడాడు. రెండు వేల పదహారులోనే పాకిస్తానీ పౌరసత్వాన్ని వదులుకున్నాడు. అంతకుముందే ఇండియన్ సిటిజన్షిప్ కోసం అప్లై చేసుకున్నాడు. అతనికి పౌరసత్వం వచ్చింది. అప్పటి నుంచి భారతీయ పౌరుడిగా ఉన్నాడు. ఆ తర్వాత భారత ప్రభుత్వం అతనికి పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చింది. కాబట్టి అద్నాన్ సామి ఇవాళ భారతీయుడు. అతనితోటి మోహన్ భాగవత్ భోజనం చేస్తే దాన్ని అభినందించాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అంటే ముస్లింల పట్ల వ్యతిరేక వైఖరితో ఉంటుంది, వాళ్ళని దూరంగా పెడుతుంది అనే విమర్శలు ఉన్నాయి. కాబట్టి ఆ నేపథ్యంలో అద్నాన్ సామిని పక్కన కూర్చోబెట్టుకొని మోహన్ భాగవత్ భోజనం చేశాడు అంటే ఒక మంచి మెసేజే వెళ్తుంది. దాన్ని దేశ వ్యతిరేక చర్యగా కాంగ్రెస్ లాంటి పార్టీ విమర్శించడం అనేది ఎంత ఆశ్చర్యకరమో చూడండి. దాని మీద అద్నాన్ సామి కూడా రియాక్ట్ అయ్యాడు. ఏమన్నాడంటే, Congress party వల్లే దేశ విభజన జరిగింది అనే విమర్శలు ఉన్నాయి, కానీ దానికి బాధ్యులు మీరు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు కాదు, మీ ఫోర్ ఫాదర్స్ కదా, మీ పూర్వీకులు ఎప్పుడో చేసిన పనుల వల్ల దేశ విభజన జరిగింది అని చాలామంది చెప్తారు. మీ పూర్వీకులు చేసిన పనికి మిమ్మల్ని ఎట్లయితే విమర్శించలేమో, నా కుటుంబం గతంలో పాకిస్తానీ కాబట్టి ఇవాళ భారతీయుడిగా ఉన్న నన్ను మీరు పాకిస్తానీ అని చెప్పి దేశద్రోహం అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నాడు. ఇటువంటి పొరపాట్లు కంటిన్యూస్గా కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంది. బహుశా దానివల్లే ఆ పార్టీ ఇంతకాలమైనా బీజేపీ పట్ల ఇంత వ్యతిరేకత ఉన్నా కూడా దేశంలో they are not able to gain ground.